హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మనకి గ్రహణం తర్వాత వచ్చిన అద్భుతమైన త్రిబుల్ నైన్ వైబ్రేషన్ రోజు ఈరోజే. సో అది కూడా మనకి మంగళవారంతో కలిసి రావడం మరింత విశేషం. ఎక్కువగా అప్పుల బాధల్లో ఉన్న వాళ్ళు కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు చాలా చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. ముందుగా అయితే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా సాయంత్రం వేళలో చేసుకోవాల్సింది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య సమయంలో చేసుకోండి ఈ రోజున. ఇప్పుడు సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు మంగళవారం ఈరోజు సాయంత్రం చేసుకోవాల్సిన పరిహారాలు రెండు పరిహారాలు చెప్తున్నాను. ఒకటి పూజా మందిరంలో చేసుకునేది, ఇదైతే హాల్లో చేసుకునేది. సో ఇది మనకున్న కంప్లీట్ నెగిటివ్, అంటే మన లైఫ్కి సంబంధించిన ఈరోజు తొమ్మిదవ తారీఖు మనకి త్రిబుల్ నెంబర్ ఎలా వస్తుంది అనేది కూడా ఇప్పుడు చెప్తాను. సో మనకి సంవత్సరం అంతా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కలిపిన తొమ్మిది వస్తుంది. అలాగే మనకి ఇక్కడ తొమ్మిదవ తారీఖు ఈరోజు, అలాగే మనకి మొత్తం కలిపినా కూడా తొమ్మిది వస్తుంది. సో అలా మనకి ఇప్పుడు త్రిబుల్ నైన్ వైబ్రేషన్ అనేది ఈరోజు ఉంటుంది. సో త్రిబుల్ నైన్ వైబ్రేషన్ అంటేనే మనకున్న పాత కర్మలు తొలగించుకొని న్యూ లైఫ్కి మొదలు పెట్టడం అనేది ఇక్కడ మెయిన్, ఓకేనా? సో అది చేసుకోవాల్సిన వాళ్ళు ఈ పరిహారం చేసుకోవాలి. ఇక మనకి అప్పులు మంగళవారంతో కలిసి రావడం మరింత విశేషం కాబట్టి అది పూజా మందిరంలో మీరు హనుమంతుల ఫోటో ఉన్నా లేదంటే శ్రీరామచంద్రుల పట్టాభిషేకం ఫోటో ఉన్నా అక్కడ కూడా మీరు ఆ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏంటి అంటే పెట్టాలి ఒక ఆకులో కానీ ప్లేట్లో కానీ స్వామివారి ఫోటో ముందు అలా మనం ముందుగా వెన్న పెట్టి దానిపైన బెల్లం ముక్క ఉంచి దాన్ని నైవేద్యంగా స్వామివారికి హనుమంతుల వారికి నివేదన చేసి అక్కడ కూర్చొని భక్తి శ్రద్ధలతో ఆర్తితో మనం ఆంజనేయ రుణ విమోచన ఆంజనేయ స్తోత్రం అనేది చదువుకోవాలి. లేదంటే హనుమాన్ చాలీసా మీకు వచ్చినట్లయితే హనుమాన్ చాలీసా కూడా చదువుకోవచ్చు. సో ఇది మనకి మొదటి పరిహారం, అది పూజా మందిరంలో భక్తిగా చేసుకునేది. సో ఇదైతే మనకి పరిహారం. సో ఇది నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడంతో పాటు మనకి ఇక్కడ గ్రహాలు తొమ్మిది గ్రహాలు కూడా మనకి అనుకూలించేలాగా ఆ యూనివర్స్ మనకి హెల్ప్ చేసేలాగా చేసుకునే పరిహారం. సో మనకి యూనివర్స్ అంటేనే, ఏంజల్ నెంబర్స్ అంటేనే యూనివర్స్ మనకి వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది అలా అన్నమాట. ఇప్పుడు దీనికి కావలసిన వస్తువులు తొమ్మిది నిమ్మకాయలు తీసుకోవాలి. ఇది మీరు మెయిన్గా హాల్లో చేసుకోండి, ఇంటి బయట కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకి దీపం వెలగడానికి అంతా కూడా ఇబ్బందిగా ఉంటుంది, ఇంట్లో హాల్లోనే చేసుకోండి. ఇది నవగ్రహాలకి చేసుకునే పరిహారం. తొమ్మిది గ్రహాలకు మనకి అనుకూలంగా ఉండాలి. ఏ గ్రహమైనా మనకి వ్యతిరేకంగా ఉన్నా కూడా దాన్ని శాంతింపజేయడానికి చేసుకునే పరిహారం. అలాంటివి మనకి ఇలాంటి త్రిబుల్ నైన్ వచ్చిన రోజుల్లో అలాంటివి గ్రహాలకు సంబంధించినవి చేసినట్లయితే గ్రహాలన్నీ కూడా మనకి అనుకూలంగా ఉంటుంది అలా అన్నమాట. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థం కనిపిస్తోంది కదా, కావాల్సినవి తొమ్మిది నిమ్మకాయలు, ఒక దీపం. ఇక్కడ మీరు మట్టి దీపమైనా ఉంచవచ్చు, లేదంటే ఇలా ఇత్తడిదైనా కూడా ఉంచవచ్చు, ఏదైనా మీ సౌకర్యం. పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోండి. ఒక దీపాన్ని దీపం మధ్య భాగంలో ఉంచండి. అలాగే అగరొత్తులు రెండు, కర్పూరం కూడా ఇక్కడ మీరు వెలిగించుకోవచ్చు. మనం ఇక్కడ నిమ్మకాయలను ఎలా ఉంచాలంటే, సో ఇప్పుడు మనం ఇలా తూర్పు తిరిగి కూర్చుందాం అనుకుందాం. ఇలా మధ్యలో దీపాన్ని ఉంచాలి. తూర్పు ముఖంగా దీపం వెలిగేలాగా ఒత్తిని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా మధ్య భాగంలో ఒకటి ఉంచాలి. సో ఇది తూర్పుకు, ఇది తూర్పు వైపు చూస్తూ ఉండాలి, ఇది పడమర వైపు ఉండాలి. ఉత్తరం, దక్షిణం. ఇప్పుడు నాలుగు దిక్కులకి పెట్టాము, మధ్యలో ఒకటి ఉంచాం సెంటర్లో. ఇక ఇవి మూలలు. సో మనకి దిక్కులకి మధ్యలో మూలలు వస్తాయి కదా, ఆగ్నేయము, నైరుతి, ఈశాన్యము, వాయువ్యము. ఆ మూలలకి సంకేతంగా మనం ఇక్కడ మూలలకు కూడా నిమ్మకాయలు ఉంచాలి. సో ఇలా మనకి ప్రాసెస్ చే చేసుకోవాలి. ఒక పీట కానీ, లేదా మీరు ఇలా ఒక ప్లేట్లో కూడా మనం ఉంచుకొని మనం పీట పైన కానీ ఒక క్లాత్ పైన కానీ కూర్చొని ఇక్కడ కూడా మనం భక్తిగా చేసుకోవాలి. ఇక్కడ నవగ్రహాలని మనం ప్రే చేస్తున్నాం, యూనివర్స్ని ప్రే చేస్తున్నాం అండ్ మేనిఫెస్ట్ అనేది చేస్తున్నాం. ఓకే, నవగ్రహాల్ని తలుచుకొని పూజ చేయండి. ఏ వాక్యాన్ని తొమ్మిది సార్లు కళ్ళు మూసుకొని చెప్పాలి. అదేంటి అంటే, నా చెడు కర్మలన్నీ తొలగి కొత్త శుభారంభం కలిసి రావాలి. నా చెడు కర్మలన్నీ తొలగి కొత్త శుభారంభం కలిసి రావాలి. సో ఆ వాక్యాన్ని మనం తొమ్మిది సార్లు చెప్పాలి. అది మనకి ఇక్కడ మేనిఫెస్ట్ అనేది చేసేది. సో ఓకేనా? సో ఇది మనం సాయంత్రం వేళలో ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య సమయంలో చేసుకోండి ఈ పరిహారాన్ని. ఎవరైనా మీ ఇంట్లోనే మీ హాల్లో చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయలు, ఈ దీపం ఎంత టైం వరకు వెలుగుతుందో నైట్ అంతా కూడా మట్టి దీపం పెట్టి నైట్ అంతా కూడా వెలిగేలాగా కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో అలా ఉంచి మనం మార్నింగ్ వరకు నైట్ అంతా మీరు ఏ ప్లేస్లో అయితే ఈ పరిహారాన్ని చేస్తారో ఆ ప్లేస్లోనే నైట్ అంతా అక్కడే ఉండాలి. తర్వాత నెక్స్ట్ డే మనం దీపం నార్మల్గా తీసి కడిగేయవచ్చు. ఈ పువ్వులు అలాగే నిమ్మకాయలు, దీనిపైన అక్షతలు కూడా కొద్దిగా వేసుకోండి. మీరు ఇక్కడ మీరు మనసు ప్రశాంతంగా ఉండాలి. ఫస్ట్ మీరు ఇవన్నీ చేయబోయే ముందే ఒక తొమ్మిది సార్లు డీప్గా బ్రీత్ తీసుకొని వదలండి. సో మైండ్ ప్రశాంతంగా ప్రాణాయామం చేస్తారు కదా పూజకు ముందు, అలా చేసుకొని మైండ్ ప్రశాంతంగా ఉంచుకొని భక్తితో నమ్మకంతో చేసుకోండి. అప్పుడే మనకి ఫలితం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇలా చేసేసి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఆ దీపం తీసి కడిగేసి ఈ పువ్వులు, నిమ్మకాయ, ఇందులో ఉన్న అక్షతలు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి ఏదైనా రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు కానీ లేదంటే మీకు దగ్గరలో ఏదైనా పెద్ద వృక్షాలు ఉన్నా లేదా మీకు పూల మొక్కలు పెద్ద పెద్దగా ఉన్నా కూడా అలాంటి పూల మొక్కల నీడలో ఒక గొయ్యిలాగా తవ్వి అక్కడ వేసేయండి. వేసేసి కప్పేయండి. సో అంతటితో మీకు ఉన్న పాత కర్మలన్నీ కూడా భూ సమాప్తం అయిపోయింది అనేది ఇక్కడ లెక్క. వెరీ వెరీ పవర్ఫుల్ పరిహారం. ప్రతి ఒక్కరూ ఎవరెవరైతే ఎక్కువ కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఖర్చు వచ్చి మనకి నిమ్మకాయలకి ఖర్చు అవుతుంది, మిగిలినవి ఏది అవసరం లేదు. ఇంట్లోనే ఆల్రెడీ నిమ్మకాయలు ఉన్న వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. సో ఇది ఈరోజుటి వీడియో, మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.